దేవుని నామమునకు స్తోత్రములు. అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 36వ వచనము చదువుకుందాము. ఈ సంగతులు నిరాక్షేపమైనవని గనుక మీరు శాంతము కలిగి ఏదియు ఆతురపడి చేయకుండుట ఆవశ్యకము. ఈ మాటలు ఎవరు చెప్పారు అంటే, ఎఫెసీ పట్టణంలో కార్యనిర్వాహకునిగా అధికారిగా ఉన్నటువంటి కరణము. ఆయన పేరు మరి పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడలేదు, కానీ సిటీ క్లర్క్ అని లేదా గుమస్తా లేదా కరణంగా ఆయన పిలువబడుచున్నాడు. ఇక్కడ సందర్భాన్ని కనుక మనము ఏం జరిగింది అని ఆలోచన చేసినట్లయితే, అపోస్తలుడైన పౌలు గారు తన యొక్క సువార్త పరిచర్యలో భాగంగా ఎఫెసు పట్టణానికి వచ్చినారు. వచ్చి అక్కడ మరి సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు అనేక మంది వాక్యాన్ని వింటున్నారు, ఇంకొంతమంది స్వస్థతలు పొందుకుంటున్నారు, ఇంకొంతమంది మరి దయ్యముల నుంచి విడుదలను కూడా పొందుకొని చాలా మంది యేసు క్రీస్తుల వారి తట్టు తిరుగుతున్నారు, రక్షణ మార్గంలో వాళ్ళు నడుస్తున్నారు. ఈ యొక్క సమయంలో మరి చాలా మంది రక్షణ పొందుతున్నందున అక్కడ పట్టణంలో ఒక మంచి బిజినెస్ సెంటర్గా ఉన్నది. దేనికంటే విగ్రహాలకు బిజినెస్ సెంటర్గా ఉంది. అక్కడ మరి విగ్రహాల తయారీలో మరి మంచి ఆయనకు పలుకుబడి లేదా ఆయనకు మంచి బిజినెస్ మ్యాన్గా ఉన్నటువంటి దేమేత్రి అనేటువంటి అతను కంసాలి. మరి తనతో పాటే అలాంటి వృత్తిలో ఉన్నటువంటి కంసాలులందరినీ కూడా పోగేసుకొని మరి అందరూ కూడా యేసు ప్రభువుల వారిని నమ్ముకున్నట్లయితే మన యొక్క వృత్తి దెబ్బతింటుంది, మన బిజినెస్ అనేది పడిపోతుంది. కాబట్టి దీన్ని మనం ఇక్కడ ఆపకపోతే మనం నష్టపోతామనేటువంటి విధంగా వారందరినీ కూడా ఆయన రెచ్చగొట్టి ఒక పెద్ద అల్లరి అనేది జరుగుటకు ఆయన కారణమైనాడు. దానిలో భాగంగానే పౌలు గారితో మరి మాసిదోనియా పట్టణం నుంచి పౌలు గారితో ప్రయాణమై వచ్చినటువంటి జతపని వారైన గాయు మరియు అరిస్తార్కును పట్టుకొని అక్కడ వారు వారిని ఎంతో వ్యతిరేకించారు. అలాంటి పరిస్థితులలో మరి ఇక్కడ ఆ యొక్క అల్లరిని మరి సద్దుమణిగించటానికి, అల్లరిని ఆపటానికి ఈ కరణము అక్కడ తను ఎంతో జోక్యం చేసుకున్నాడు, అక్కడ మధ్యలో నిలబడినాడు. అంటే ఈ వ్యక్తి ఎలాంటి వాడంటే ఒక మంచి తెలివైనటువంటి నాయకునిగా, ఒక నిజమైనటువంటి నాయకునిగా ఆయన ఆ పాత్రను పోషించాడు. అక్కడ ఆ సమూహం మధ్యలోనికి వచ్చి వీరి పక్షాన నిలబడ్డాడు. ఆయన విశ్వాసియా కాదా, యేసుక్రీస్తుల వారిని అంగీకరించారా లేదా, ఆయనను వెంబడిస్తున్నారా, యేసు యొక్క శిష్యుడా అనే మాటలకు మనకి ఎక్కడ ఆధారం అయితే లేదు. కానీ దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి ఆయన గాయు పక్షాన మరి అరిస్తార్కు పక్షాన నిలబడి వారి విషయంలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీరు తొందరపడి ఏమీ చెయ్యకూడదు, మీరు ఆతురపడి మీరు ఏ పనులు కూడా చెయ్యకూడదు. ఎందుకంటే పట్టణంలో న్యాయసభలు ఉన్నవి, అధికారులు ఉన్నారు, అధిపతులు ఉన్నారు. వారు మీకు ఏమైనా మరి మీ యొక్క వ్యవస్థకు నష్టమైనట్లయితే ఆ వ్యవహారంను మరి వారు ముందుంచినప్పుడు అక్కడ మీకు న్యాయం జరిగిద్ది. అంతేకాని ఇక్కడ మరి వీరైతే ఎలాంటి తప్పు చెయ్యలేరు. వీరు గుడులను దోచిన వారు కాదు, మరి మన దేవతను దూషించిన వారు కూడా కాదు. మరి వాళ్ళలో ఎలాంటి తప్పు లేనప్పుడు వారిని ఎందుకు వ్యతిరేకించటము, వారికి ఎందుకు నష్టాన్ని కలిగించటము అని ఆయన వారిని సముదాయించాడు. సముదాయించే ప్రయత్నంలో మరి ఆయన కూడా ఎక్కడ వారితో రాజీ పడలేదు. అంటే వారిని ఎక్కడ వారికి వంగి నమస్కారం చేయలేదు, వారి ముందు ఎలాంటి వారికి అనుకూలంగా మరి ఏ రీతిగా కూడా వారిని మభ్యపెట్టే పరిస్థితి ఆయన చెయ్యలేదు. ఇక్కడ జాన్ మ్యాక్స్వెల్ అనేటువంటి ఒక వ్యక్తి ఏమన్నాడంటే, ఈయన మంచి జ్ఞానంతో కూడినటువంటి నాయకుడు అనే మాటను ఆయన వాడినారు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మన జీవితాలలో కూడా మనకు వ్యతిరేకతలు వచ్చినప్పుడు మరి దేవుడు మన పక్షాన నిలబడే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ వాస్తవానికి ఈ కరణము అనే వ్యక్తి ఎంతో మరి చాకచక్యంగా ఆ పరిస్థితిని చక్కదిద్దాడు. ఫలితంగా ఏం జరిగింది అంటే అల్లరి అణిగిపోయింది. 20వ వచనంలో మనం 20వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాము, అల్లరి అణిగింది, సద్దుమణిగింది. మరి ఈయన ద్వారా మనము ఏం నేర్చుకోవచ్చు అంటే, మనము కూడా సరి అయినటువంటి పనిని మనం చెయ్యాలి. ఎటువైపు మనము తీసుకోకూడదు, వీరు ఫేవరెటిజం అనేది మనం చేయకూడదు. ఎటు న్యాయం ఉంటే అటు మాట్లాడగలగాలి. పెద్దలుగా, తల్లిదండ్రులుగా, పెద్దలుగా, మెంటర్స్గా, టీచర్స్గా, మరి పాస్టర్స్గా మనము ఏది మంచి దాని వైపు మనం నిలబడాలి, ఏది న్యాయమో దాని వైపు మనం నిలబడాలి. దాన్ని మనం ఇతరులకు నేర్పించాలి. మనుషుల భయంతో అమ్మో ఏమైనా జరిగిద్దేమో, అమ్మో ఏమన్నా నాకు నష్టపోతానేమో అనేటువంటి భయంతో మనం ఎప్పుడు కూడా ఉండకూడదు.
ఎందుకంటే యేసయ్య కూడా మన పక్షాన ఆయన వ్యాజ్యమాడిన దేవుడుగా ఉన్నాడు. మన పక్షాన ఆయన వాదించిన దేవుడుగా ఉన్నాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము పెద్దలుగా మనము ఏది సరి అయినదో దాన్నే చేయటానికి మనము సిద్ధంగా ఉండాలి. మన పాత్రను మనము మనుషులకు భయపడకుండా మనం సరి అయిన విధానంలో పోషించాలి. దేవుడు మనకు ఆ ఫేవర్ మనకిస్తాడు. ఇక్కడ కరణం యొక్క ఫేవర్ అనేది గాయుకు అరిస్తార్కుకు ఇక్కడ లభించింది. ఆయన అన్యుడే కావచ్చు, కానీ పరిస్థితిని ఆయన అక్కడ అనుకూలపరిచాడు. ఎందుకంటే ఎఫెసీ పట్టణంలో ఆయన అధికారిగా ఉన్నాడు కాబట్టి ఇటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి, రోమా ప్రభుత్వానికి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. కాబట్టి రెండింటిని కూడా ఆయన బ్యాలెన్స్ చేసుకోవాలి. లేకుంటే తనకు ప్రభుత్వం నుంచి ఒత్తిడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఎఫెసీ పట్టణము మరి ఎలాంటిదంటే చాలా పెద్ద పట్టణము. అక్కడ ఒక సభ జరుగుతున్నది అంటే అది చాలా పెద్ద సభ. దాదాపు 24,000 మంది ఆ సభలో కూర్చోగలరు. అదొక లోయ లాంటి ప్రదేశంలో ఉంటుంది. 3 వరుసలలో అంచెలంచెలుగా 3 వరుసలలో మనుషులు కూర్చొని ఉంటారు. అక్కడ కనుక కేకలు వేస్తే పట్టణమంతా వినపడుతుంది. అలా ఆ విధంగా ఉంటది అక్కడ థియేటర్ అనేది. మరి అలాంటి ఆ ప్రదేశంలో కూడా కరణము ఆ పరిస్థితిని మరి తన చేతుల్లోనికి తీసుకొని ఇరువైపులా ఆయన మాట్లాడగలిగాడు. ఇరువైపులా ఆయన సముదాయించాడు. ఎటువైపు ఫేవరెటిజం చూయించలేదు. మరి మన జీవితాలలో కూడా మనము ఈ రీతిగా ఎలాంటి ఫేవరెటిజం లేకుండా మనం తల్లిదండ్రుల పాత్ర ఉంటే తల్లిదండ్రులుగా మనము మన పాత్రను మనం సరియైన రీతిగా పోషించాలి. ఒకవేళ పెద్దల పాత్రలో ఉంటే, లేదా మనం ఒక టీచర్స్ పాత్రను పోషిస్తున్నట్లయితే, లేదా ఒక మెంటర్ పాత్రను మనం పోషిస్తున్నట్లయితే, ఏ పాత్రను పోషించినా మనము కూడా తెలివి, దేవుని యొక్క జ్ఞానము మరి కలిగి మనము మన యొక్క పనిలో మనం న్యాయాన్ని జరిగించాలి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ కరణము అదే రీతిగా జరిగించాడు. పరిస్థితులన్నింటినీ కూడా అదుపులోనికి తీసుకొని వచ్చాడు. ఎంత జ్ఞానం కలిగిన నాయకుడు. మరి మనం కూడా జ్ఞానం కలిగినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగి జీవించాలి. మనుషుల భయం కాదు కానీ దేవుని భయంతో మనం ఉన్నప్పుడు దేవుడు మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తారు. మనల్ని ఆయన యొక్క కృపలో వాడుకుంటాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, మరి కరణం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఆయన ప్రభు మరి గాయు అరిస్తార్కు విషయంలో మరి చక్కగా ప్రవర్తించాడు. మేము కూడా తండ్రి న్యాయం వైపు నిలబడి నీ పక్షాన నీ దూతలుగా మేము పనిచేయుటకు మాకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.